ఇప్పుడు రాజారావు గారు, ఇప్పుడు మీ భర్త అప్పుడు దుబాయ్కి అప్పుడు ఎందుకు పోయిండు? ఎటువంటి పరిస్థితుల్లో పోయిండు అప్పుడు?
పరిస్థితి అంటే సారు, నాకు ఒక కొడుకు ఇద్దరు బిడ్డలు. ఏ పిల్లల్ని చదివించుకోవాలి, పిల్లల్ని పెళ్లి చేయాలి. పెరుగుతూ ఉంటే ఎట్లా ఇంత నేను పని చేసుకొని నేను బతికి మనిషిగా ఇంత డబ్బులు సంపాదించి పంపిస్తే నా పిల్లల పెళ్ళి అవుతుంది అని ఉపాధి పని మీద పోయిండు సార్. ఇట్లా లేబర్ పని మీద పోయిండు. లేబర్ పని మీద పోతే పోయినాక 8 నెలలే సారు, 8 నెలలే మాకు ఒక్క రూపాయి కూడా జీతం పంపించలేదు. 8 నెలలకు వెళ్ళి ఇక అది జైల్లో ఏమైందో ఏం కథనో తెలియదు అంటే జైల్లో పడి, ఇక జైల్లో పడ్డాక సంవత్సరం దాకా ఏడ్చిన ఆయన ఫోన్ రాలేదు. అయ్యో ఏటివా ఫోన్ రాలేదంటే ఆయన సంవత్సరం అయిన తర్వాత మాకు ఫోన్ చేసి అమ్మమ్మ గిట్ల గిట్ల సంగతి అని ఆయనతో చెప్పిర్రు. చెప్పంగానే ఏడ్చిన, ఏడవంగానే పిల్లలు ఇంత ఇంత అప్పుడు ఈమె 9 ఏళ్ళు ఉన్నది అప్పుడు. ఇక ఈమె ఇంత ఇంత పెరుగుతుంటే పెద్ద పెరగబట్టి సారు ఎట్లా ఇద్దరు బిడ్డల్ని కొడుకుని బడికి పంపించిన అట్లయినా నేను కూలి పని చేసుకుంటా ఇంత కైకిలు అప్పుడు ఎంత 80 రూపాయలు ఇట్లా 100 రూపాయల కైకిలు ఉండే. ఈ మిల్లులో కూడా పోయిన మిల్లులోకి పోయి అక్కడ సైళ్ళు కట్టినాము. దారపు కండలు తయారవుతుండే ఇక్కడ మిల్లులో. అక్కడ కూడా పోయి అట్లా ఇట్లా సాదుకుంటూ సాదుకుంటూ అట్లనే అట్లే ఇంత ఇంత పెద్ద పెరగబట్టి పెద్ద పెరిగిర్రు. అయిపోయి 5 ఏళ్ళ 6 ఏళ్ళ 10 ఏళ్ళ 12 ఏళ్ళ పిల్లల దాకా వచ్చిర్రు. ఎట్లా ఏం కథ అని ఆయనతో ఒక బిడ్డ ఆయనతో అనాథ లెక్కనే పెళ్లి చేసిన ఆడీడ బాకీలు తెచ్చి పెళ్లి చేసిన బిడ్డకు, ఆ బిడ్డకు పెళ్లి చేయగానే ఆమెది అయిపోయినాక తర్వాత ఈమె ఎదిగే ఈమెకు బాకీలు తీసుకొచ్చి ఆడిడ తెచ్చి మా నాయన ఆయన మా మాన మా అన్న కొడుకు ఈమెకు ఏదో గిట్ల లేదు బిడ్డ వరకట్నం అది ఇది అని అంటే కూడా ఈమెని పెళ్లి చేసుకున్నారు సార్. ఇద్దరు పెళ్ళిళ్ళు అయినాయి. ఇద్దరు పెళ్ళిళ్ళు అయినాక నా కొడుకు ఇంత ఇంత కొద్దిగా తెలివికి వచ్చిండు. తెలివికి వచ్చి అమ్మ ఎట్లా ఏం కథ అని బాకీ అయింది అని అంత ఆయన ఇంత దేశం పోయిండు సార్. దేశం పోయి వచ్చి అంత ఉన్నాడు. ఉండంగా ఆయనగా పెళ్లి చేసుకున్నాడు సార్. మొత్తం నాకైతే ఇప్పుడైతే చేద్దామన్నా కానీ ఏ పని చేయనీకి సాతన కాదు సార్. నాకు పెద్ద ఆపరేషన్ అయింది. ఇక పిల్లలు అయితే ఏ కష్టమని
17 సంవత్సరాలు నువ్వే కష్టపడి పిల్లలు సాదినావు.
నేనే కష్టపడి సాదినా ఎవరు అయ్యో పాపం అంటారు. ఇక నూట్లో పడిన వాళ్ళు నూరు రాళ్ళు వేసినట్టు. కానీ ఇక అంతగా కష్టపడుకుంటా ఏ పని ఉంటే ఆ పని, ఏ కైకిలు ఉంటే ఆ కైకిలు చేసి పెద్ద చేసి ఇక ఇంతవరకు దాకా చేసిన సార్. ఇగో ఈమె మన్మరాలు మన్మడు ఇక కూలి పనే చేసి.
భూమి జాగా ఉంది ఏమన్నా మీకు?
భూమి జాగా ఏం లేదు సార్, ఏమి లేదు.
బండ కొట్టే బతుకుతారు అప్పుడు కూడా?
బండ కొట్టే రౌతు బండ అలా చిన్న చిన్న కంకర ఇట్లా ఉంటే అది కొట్టి స్లాబ్ కోసాడు. చిన్న చిన్నది సిమెంట్ కంకర కొట్టుకుంటా ఎండలు కానీ కొండలు కానీ అదే పని చేసుకుంటూ ఉన్నది. ఏ ఉద్యోగం లేదు, డ్యూటీ లేదు, ఏది లేదు, ఏమి లేదు. ఇప్పుడు కూడా అల్ల వచ్చినాక ఇప్పుడు 20 ఏళ్ళు అవుతుంది సార్. 20 ఏళ్ళకి వెళ్ళి వస్తుంటే పోతుంటే ఎంత పసి సంపాదించుకుందో దేవుడు ఆ తండ్రి అట్లా చేసిండు. ఇక కేటీఆర్ సార్ దయ వలనగానే వాళ్ళు వచ్చినాక కూడా మాకు ఏదన్నా ఉపాధి పని కల్పించాలి. ఆయన్ని ఏం లేదు మాకు. ఇప్పుడు కొట్టుకున్నామన్న బండలు లేవు, ఏమి లేవు, బండలు బిండలు అన్నీ పోయినాయి. ఫారెస్ట్ వాళ్ళు కూడా కొట్టనిత్తలేరు. ఇప్పుడు వచ్చినాక కేటీఆర్ దయ వలన ఏదన్నా వాళ్ళు వచ్చినాక ఏదన్నా సహకారం చేయాలి.